కీర్తనల గ్రంథము నూట తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి ముప్పై ఒక్క వచనములు నా స్థుతికి కారణభూతుడవగుదేవ మౌనముగా ఉండకుము నన్ను చెరపవలెనని భక్తిహీనులు తమ నోరు కబటము గల తమ నోరు తెరిచియున్నారు వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలాడుచున్నారు నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషం ఉంచుచున్నారు వాని మీద భక్తిహీనుని అధికారిగా నుంచుము అపవాది వాని కుడిప్రక్కను నిల్చునుగాక వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పునొందునుగాక వాని ప్రార్థన పాపమగునుగాక వాని జీవిత దినములు కొద్దివగునుగాక వాని ఉద్యోగమును వేరొకడు తీసుకొనుగాక వాని బిడ్డలు తండ్రిలేని వారవదురుగాక వాని భార్య విధవరాలగునుగాక బిడ్డలు దేశదిమ్మారులై భిక్షమెత్తుదురుగాక పాడుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనము వెదుకుదురుగాక వాని ఆస్తి అంతయు అప్పులవారు ఆక్రమించుకొందురుగాక వాని కష్టార్జితమును పరులు దోచుకొందురుగాక వానికి కృపచూపువారు లేకపోదురుగాక తండ్రి లేని వాని బిడ్డలకు దయచూపు వారు ఉండకపోదురుగాక వాని వంశము నిర్మూలము చేయబడునుగాక వచ్చు తరమునందు వారి పేరు మాసిపోవునుగాక వాని పితరుల దోషము ఏహో జ్ఞాపకములో నుంచుకొనుగాక వాని తల్లి పాపము తుడుపు పెట్టబడక యుండునుగాక ఆయన వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయునట్లు ఆ పాపములు నిత్యము యహోవా సన్నిధిని కనబడుచుండునుగాక ఏలయనగా కృప చూపవలెనన్న మాట మరచి శ్రమనొందిన వానిని వాణిని దరిద్రుని నలిగిన హృదయము గలవాణిని చంపవలెనని వాడు అతన్ని తరిమెను చంపుటకు వానికి ప్రీతి గనుక అది వాణి మీదికి వచ్చి ఉన్నది దీవెనయందు వానికి ఇష్టము లేదు గనుక అది వానికి దూరమాయెను తాను పైబట్ట వేసుకొనున్నట్లు వాడు శాపము ధరించెను అది నీళ్ళ వలె వాని కడుపులో చొచ్చియున్నది తైలము వలె వాని ఎముకలలో చేరియున్నది ఉన్నది తాను కప్పుకొను వస్త్రము వలెను తాను నిత్యము కట్టుకొను నడికట్టు వలెను అది వానిని వదలకుండునుగాక నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాటలాడు వారికి ఇదే వలన కలుగు ప్రతికారము యెహోవా ప్రభువా నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను విడిపింపుము నేను దీనదరిద్రుడను నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది సాగిపోయిన నీడ వలె నేను క్షీణించి ఉన్నాను మిడతలను పారదోలునట్లు నన్ను పారదోలుదురు ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయను నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయెనో వారి నిందలకు నేను ఆస్పాదుడనైతిని వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు ఏహోవా నా దేవా ఇది నీ చేత జరిగినదనియూ ఏహోవైన నీవే దీన్ని చేసితివనియు వారికి తెలియనట్లు నాకు సహాయము చేయుము నీ కృపను బట్టి నన్ను రక్షింపుము వారు శపించిచున్నారు కానీ నీవు దీవించుదువు వారు లేచి అవమానము పొందెదరు కానీ నీ సేవకుడు సంతోషించును నా విరోధులు అవమానము ధరించుకొందురుగాక తమ సిగ్గునే నిలువు టంగీవలే కప్పుకొందురుగాక నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్థుతులు మెండుగా చెల్లించేదను అనేకుల మధ్యను నేను ఆయనను స్థుతించేదను దరిద్రుని ప్రాణమును విమర్శకు లోపరచు వారి చేతిలో నుండి అతన్ని రక్షించుటకై యెహోవా అతని కుడి ప్రక్కను నిల్చుచున్నాడు